Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశములు ఏమిటంటే, దేవుని ఆశీర్వాదములు మీరు చూడాలని అనుకుంటున్నారా? ఎందుకంటే చాలామంది కూడా ఆయన ఆశీర్వాదము కొరకు, ఆయన కృప కొరకు వేడుకోవాలని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. మనం ఆయన ఆశీర్వాదములు చూడాలంటే మొదటిగా మనము దేవుని యొద్దకు వెళ్ళాలి. ఆయన కృప కొరకు మనం వేడుకోవాలి, మనము ప్రార్థించుకోవాలి. ఆయన కృప మనం వేడుకున్నప్పుడు ప్రతి పాపము కూడా మనల్లో బయలుపరుస్తూ ఉంటుంది. దాన్ని మనము సమస్తమును కూడా విడిచిపెట్టాలి. ఎందుకంటే ఆయన కృప అత్యున్నతమైన శక్తివంతమైనది. అట్లాగనే కాకుండా నీవు మొదటిగా దేవునితో ఎద్దకు వెళ్ళి నీవు యథార్థముగా ఆయనతో సహవాసం చేస్తూ, ఆయనకు ప్రార్థన చేస్తూ, నీ ప్రతి విన్నపము కూడా ఆయనకు నువ్వు తెలియచేయాలి. ప్రభువా, నేను పలానా పలానా అని కూడా నువ్వు ఆయనకి తెలియచేస్తూ ఆయనతో నువ్వు సహవాసము చేస్తేనే ఆయనతో నువ్వు అంటుకట్టబడతావు. మరలా కూడా దేవుని ప్రేమ నీలోకి వచ్చిద్ది. అట్లాగనే కాకుండా ప్రతిరోజు నువ్వు ప్రార్థించటం వల్ల, వాక్యము చదవటం వల్ల, సంఘానికి వెళ్ళటం వల్ల, ఆయన బిడ్డలతో నువ్వు సహవాసం చేయటం వల్ల నువ్వైతే ఎన్నడూ కూడా సిగ్గుపరిచే విధంగా దేవుడైతే నిన్ను ఉంచడు. ఎందుకంటే ఆయన నమ్మిన బిడ్డలను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచనన్నాడు. అప్పుడు నువ్వు నీ స్థితిని నువ్వు గమనించగలుగుతావు. నీ పరిస్థితి మొత్తము కూడా ఆయన చేతులకి అధికారిగా నువ్వు ఒప్పుకుంటావు. ఎందుకంటే ఈ రోజున మన హృదయములోనంట 4 గదులుంటాయంట. వాటిల్లో 3 మాత్రమే మనం దేవుడికి ఇస్తామంట. ఒక్క గది అయితే మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మన సొంత నిర్ణయాలతో, మన సొంత ఆలోచనలతో, తలంపులతో మనం ఉంటామంట. ఆ విధముగా కాకుండా మనము పూర్తిగా దేవునికి అప్పచెప్పుకోవాలి. నీకున్న సమస్తం మీద ఆయన అధికారిగా నువ్వు ఒప్పుకున్నప్పుడు ఆయన రాజుగా, తండ్రిగా, ప్రభువుగా నిన్ను పరిపాలించట ప్రారంభిస్తాడు. ఎందుకంటే ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు ఏది మంచో చెడో కూడా మనకు అర్థమయ్యిద్ది అనమాట. ఆయనకు మనం మనం అప్పచెప్పుకుందాం. అంతేకాకుండా ఈ రోజున దేవుడు ఆశీర్వాదము కొరకే మాత్రమే ఆయన్ని వెంబడిస్తూ ఉన్నారు. ఆ విధము కాదు, ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు మనం ఆయన్ని వెంబడించటము కాదు. ఎందుకంటే ఆయన ఎక్కడ ఉంటే మనం అక్కడ ఉండాలి అని ఆయన ప్రేమతో మనం నింపబడులాగున మనము ఆయన్ని వెంబడించాలి. ఆయనతో నువ్వు ప్రతి క్షణము నువ్వు నడిచినప్పుడు ఈ లోకము పైన నీకు ఆశలు ఎంత మాత్రము కూడా ఉండవు. అంతేకాకుండా ఈ భూ సంబంధమైన ప్రతీది కూడా ప్రసంగిలో వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అని దేవుడు అక్కడ వాక్యం తెలియచేస్తున్నాడు. ఈ భూమి సమస్తము కూడా అగ్నికి సిద్ధమవుతూ ఉన్నది. అందుకని మనమైతే వీటిపైన మనసు ఉండకూడదు. మొదట నా నీతిని నా రాజ్యమును మీరు వెతకండి, ఆ తర్వాత మీకు ఏది ఇష్టమో అనుగ్రహించబడును అని దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి మనమైతే ఎల్లప్పుడూ కూడా వాటిని వెంబడించి మనము ఆయనకి ఇష్టకరంగా మనం జీవించాలి. ఎందుకంటే దేవుడు లేని రోజు రోజే కాదు, ఆయన లేని బ్రతుకు బ్రతికే కాదనమాట. మన జీవితం ఆయనకు అప్పచెప్పినప్పుడు మనలో ఉన్న ప్రతి ఒక్కటి శరీర క్రియలు, అది ఏంటంటే అసూయ, ద్వేషము, కలహాలు, కోపము, ప్రతి ఒక్కటి శరీరకరమైన ప్రతి మనసును కూడా దేవుడు తీసివేసి తన ఆత్మతో నింపుతూ ఉంటాడు. అప్పుడు దయగల, జాలి, ప్రేమ, కరుణ, కటాక్షము, ఇతరులను కూడా నిన్ను వలె నీవు ప్రేమించే మనసు వచ్చిద్ది. నీ శత్రువుల కొరకు నువ్వు ప్రార్థించే మనసు వస్తుంది. ఇతరులకు నేను ఏ విధముగా సహాయం చేయాలి అన్న మనసు నీలోకి వచ్చిద్ది. అట్లాగనే కాకుండా దేవుడు ఏ విధముగా ఈ భూమి మీద జీవించి ఉన్నాడో నేను కూడా అలాగనే ఉండాలి అన్న మనసు, ఆలోచన, తపన నీలో పుట్టిద్ది అనమాట. ఆయన ఆత్మతో నువ్వు ఎప్పుడైతే నువ్వు నింపబడతావో ఆయన ప్రతి యొక్క విషయము, ప్రతి ఆలోచన, తలంపులు కూడా అతని వల్లే నువ్వు మారిపోతూ ఉంటావు. రోజు రోజుకి కూడా నువ్వు ఆయన గుణశీలతలోకి, ఆయన పోలికల్లోకి, ఆయన స్వరూపంలోకి నువ్వు రాగలుగుతావు. ఎందుకంటే అటువంటి మహిమకరమైన జీవితం అది ఇతరులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఎందుకంటే ఈ జీవితము ఆయన ఇచ్చినది. ఆయన కృప లేకపోతే మనం ఈ రోజున సజీవంగా ఈ భూమి మీదకు వచ్చేవారం కాదు. అందుకని ఈ చివరి దినములో ఒకరికొకరు మనం ప్రేమ కలిగి, ఐక్యత కలిగి, సమాధానము కలిగి ఒకరి కొరకు ఒకరు మనం ప్రార్థించుకుందాం. మన ప్రార్థన ఎన్నడూ కూడా ఆయన దాటిపోడు. అర్థమైందా పిల్లలు? అంతేకాకుండా ఆయన మాట ఏమని చెప్తూ ఉన్నాడో దాని ప్రకారంగా మనం జీవిద్దాం. ఎందుకంటే పలుకబడిన మాటయే మూల విత్తనం అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన వాక్యమై ఉన్న దేవుడు ఆనాడు అపోస్తులకు ఏ విధముగా బోధించి ఈ రోజున ఆయన నిజమైన దేవుడు అని ప్రపంచానికి వారు సువార్త అందజేసి ఉన్నారు. అట్లాగనే ఆ భారము ఈ రోజున మనకు కూడా మన చేతులకు దేవుడు అప్పచెప్పి ఉన్నాడు. మనము కూడా ఒకరికొకరు ప్రార్థించుకుంటూ సహోదరి ప్రేమతో మన హృదయాలు నింపుకుంటూ ఆయన రాజ్యము మనమై ఉన్నాము కాబట్టి వాక్యమైన దేవుణ్ణి మనం వెంబడిస్తూ ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడుతూ ఆయన మధ్య ఆకాశములోకి ఆయన వచ్చినప్పుడు ఆయనకు మనం ఎన్నడూ కూడా త్రోసివేసేవారిగా మనం ఉండకూడదు. కానీ ఆయన గుణశీలతలు కలిగి ఆయన పోలికల్లోకి ఆయన స్వారూప్యంలోకి మనం వచ్చి ఈ భూమి మీద నమ్మకంగా మనం జీవించినప్పుడు, మధ్య ఆకాశమునకు ఆయన వచ్చినప్పుడు, మనం తీసుకువెళ్ళిపోయినప్పుడు ఆయన మెప్పు ఇచ్చే మన జీవితం ఎంత ఆశీర్వాదకరంగా మనకు ఉంటుందో తెలుసా? బలా మంచి నమ్మకమైన దాసుడా దాసురాలా అని ప్రభు ఆయన మెప్పు కొరకు మనం కోరుకున్నప్పుడు అంతకంటే గొప్ప భాగ్యము మన జీవితాలైతే ఏది కూడా ఉండదన్నమాట. ఎందుకంటే నమ్మకమైన జీవితం మనకు కావాలి, యథార్థమైన ఆయనతో సహవాసం మనకు కావాలి. ఎల్లప్పుడూ ఆయన అడుగు జాడల్లో మనం నడిచేవారిగా మనం ఉండాలి. ఈ రోజున నామకార్థమైన స్థితిలో ఎంతోమంది ఉంటున్నారు. అట్టి స్థితిలో మనమైతే ఎన్నడూ కూడా ఉండకూడదు. ఎందుకంటే ఈ జీవితం ఆయన ఇచ్చినది. ఆయన కృప లేకపోతే ఒక్క అడుగు తీసుకోవడం మనం వెయ్యలేము. జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని అయితే చూసి ఉన్నాడు. ఆయన రాకడ కొరకు ఈ భూమి, ఈ ప్రపంచము మనము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. అర్థమైందా పిల్లలు? ఆయన ఆశీర్వాదాలంట మనము పరిగెత్తటము కాదు, కానీ ఆయనకు నచ్చినట్లు ఈ భూమి మీద మనం జీవిస్తే అవే మన వెనక పరిగెత్తుకుంటూ వస్తాయి అన్నమాట. ఈ లోకములో నిందలు, అవమానాలు, శ్రమలు, అనేకమైన కరువులు, కాటకాలు వచ్చినప్పటికీ కూడా ఆ యొక్క పరిస్థితుల్లో నువ్వు ఏ రకంగా ఉంటావా, నీ ప్రవర్తన ఏ విధముగా ఉంటుందా, నువ్వు దేవునిపైన ఆధారపడతావా, లేదంటే నీ సొంత స్వబుద్ధిని ఆధారము చేసుకొని దేవుడికి వ్యతిరేకమైన తలంపులతో ఆశలతో నిండి ఉంటావని కూడా దేవుడు అనేక సార్లు మనలను పరీక్షిస్తూ పరిశీలిస్తూ పరిశోధిస్తూ ఉంటాడు. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క అమూల్యమైన జీవితం ఆయనకు నచ్చినట్లు మనమందరము కూడా జీవిద్దాం. అర్థమైందా పిల్లలు ఈ యొక్క స్టోరీ? నేను కానీ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే, ఎవరైనా కొత్తగా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ పిల్లలకు షేర్ చేయండి. ఎందుకంటే వినుట వలన విశ్వాసం వచ్చునని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు కాబట్టి ఆయన మాటలు మనం ప్రతిరోజు వింటూ ధ్యానిద్దాం. అర్థమైందా పిల్లలు? God bless you, all of you. God bless you.